రాష్ట్రంలో రేషన్ కార్డుల పంపిణీ కొనసాగుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో 2 లక్షలకు పైగా కొత్త రేషన్ కార్డులు మంజూరయ్యాయి. Telangana ప్రభుత్వం తాజాగా మరో 2.89 లక్షల రేషన్ కార్డులను ఇవ్వనుంది. దీంతో కొత్త రేషన్ కార్డుల సంఖ్య 4.92 లక్షలకు చేరుకోనుంది. రేషన్ కార్డులు రావడంపై చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే చాలామంది తమకు రేషన్ కార్డు రాలేదని చెప్తున్నారు. దరఖాస్తులు 8 లక్షలకు పైగా ఉండగా అందులో 4.92 లక్షల రేషన్ కార్డులు మాత్రమే మంజూరయ్యాయి. దీంతో చాలామంది తమకు రేషన్ కార్డు కావాలని చెప్పేసి కూడా మీ సేవల వెంట తిరుగుతున్నారు. అయితే రేషన్ కార్డు రావాలంటే కొన్ని కండిషన్లు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. సిటీలో ఉన్నట్లయితే 100 గజాల స్థలం కంటే ఎక్కువ స్థలంలో ఇల్లు ఉండకూడదు. అలాగే 4 వీలర్ ఉండకూడదు. 4 వీలర్ ఉన్నా 100 గజాల స్థలం కంటే ఎక్కువ స్థలంలో ఇల్లు ఉన్నా కూడా రేషన్ కార్డు రాదని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య 94.72 లక్షలకు చేరుకుంది. ఇక లబ్ధిదారుల సంఖ్య 3.14 కోట్లకు పెరిగింది. కొత్తగా మంజూరైన రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. QR కోడ్తో కూడిన స్మార్ట్ కార్డు జారీ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ టెండర్ల ప్రక్రియలో ఓ కంపెనీ కోర్టును ఆశ్రయించింది. దీంతో ఈ స్మార్ట్ కార్డుల ముద్రణకు బ్రేక్ పడినట్లు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం పేపర్ రూపంలోనే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రాబోయే రోజుల్లో స్మార్ట్ కార్డులను అందించే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. కాగా Telangana లో జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించి రేషన్ బియ్యాన్ని జూన్లోనే అందించిన సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలో లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రేషన్ షాపుల వద్ద పడిగాపులు పడాల్సి వచ్చింది. ఒక్కొక్కరికి 20 నుంచి 30 నిమిషాల టైం పట్టిందని చెప్పేసి ఆ రేషన్ షాప్ డీలర్లు చెప్తున్నారు. దీంతో ఫేస్ అథంటికేషన్ ద్వారా రేషన్ ఇవ్వాలని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం టీ పాస్ యంత్రాల ద్వారా వేలిముద్రలు తీసుకొని ఈ రేషన్ ఇస్తున్నారు. దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రేషన్ డీలర్లు చెప్తున్నారు. అలాగే లబ్ధిదారులు కూడా చెప్తున్నారు. దీంతో ఫేస్ అథెంటికేషన్ అమలు చేస్తే రేషన్ పంపిణీ ప్రక్రియ త్వరగా ముగిసే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్లలో లబ్ధిదారుల ఫోటో తీసుకోవడంతో ప్రక్రియ సులభతరం అయ్యే అవకాశం ఉందని వారు భావిస్తున్నారు. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.